డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన ఆశా మిత్రులు అనేక మంది ఒకరోజు లీవ్ కోసం, పర్మిషన్ల కోసం, అనారోగ్యంతో ఉన్నప్పుడు వారు తీసుకోవాల్సిన విశ్రాంతి కోసం కూడా చాలా సతమతమవుతున్నారు. అసలు ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది? మనిషిని మనిషిగా గౌరవించలేకపోవడం బట్టి. మరి నాకు అనారోగ్యంగా ఉంది అని నా పక్కన ఉన్న వారికి చెప్పుకోగలిగితే, చెప్పుకుంటే నాకు ఉపశమనం కలిగిద్దనే భరోసా లేకపోబట్టి మనం సంఘజీవులం, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరినొకరు కమ్యూనికేట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అలాంటిది ఆశ అంటే ఎవరి కింద బానిస కాదు. ప్రభుత్వం తనకు విధించిన విధి నిర్వహణ తను చేసుకోవడానికి నియమింపబడిన ఒక కార్యకర్త. తను ఇచ్చిన సమాచారాన్ని ప్రోటోకాల్ ప్రకారం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఉన్నతాధికారుల వరకు సమాచారాన్ని బేసిక్ ఆశ ఇవ్వబట్టే సమాచారం పైకి వెళ్తుంది. ఈ విధమైన ఆశను ఈ ప్రతి విధమైన నిరాశకు, నైరాశ్యానికి నెట్టి తను అనారోగ్యంతో ఉండి చెప్పుకోలేని పరిస్థితుల్లో, తన అనారోగ్యాన్ని చెప్పుకోలేని పరిస్థితుల్లో, తనకు వైద్యం దొరకని పరిస్థితుల్లో వైద్య సహాయం కోసం కూడాను ప్రభుత్వ ఆసుపత్రిలో తనకు నిరాదరణ లోనవుతూ తను మరణానికి ఆర్థికంగా కూడా ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయించాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. కేవలం తనకు ఉన్న నిరాదరణ, ఆశ అంటే ఒక రెస్పెక్ట్ లేకపోవడం, ఒక గౌరవం లేకపోవడం, ఒక ప్రేమ లేకపోవడం, తను ఉన్న సమాజంలో తను ఎదుర్కొంటున్న వివక్షత, ఆరోగ్యపరంగా వచ్చే ప్రతి విధమైన సర్వేకు ఆశ అనే ఆధారం. అలాంటి ఆధారమైన ఆశ ఇంత నిరాదరణకు లోనవుతుంది. ఇంత నిరాదరణే చనిపోయిన ఆశా మిత్రుల యొక్క మరణాల వెనుక ఉన్న నిరాదరణ. ఆశా మిత్రులారా, మనం లోగడ చూసినట్లయితే తోటరాధమ్మ అప్పుడు వచ్చిన ప్రోగ్రాం ప్రకారం తను వేరే ప్రాంతానికి వెళ్ళి విధులు నిర్వహిస్తా అనారోగ్యంతో, ఫీవర్తో చనిపోయింది. మరి రీసెంట్గా చూసినట్లయితే మన గుంటూరు సమీపంలో ఉన్న చేబ్రోలు పిహెచ్సి ఆశ సులోచన మరణం తన అనారోగ్యంతో, ఫీవర్తో ఉండి మరణం చెందింది. ఈ విధంగా యూనియన్ దృష్టికి వచ్చిన మరణాలు కొన్ని మాత్రమే. కనుమరుగై ఎలాంటి ప్ర సమాచారం కూడా లేకుండా మరణించిన ఆశాలు ఎందరో ఇంకెందరో.
అసలు ఇంత వివక్షతకు కారణం ఏంటి? మన ఆశాల్లో అవగాహన కలిగి ఉండండి. మీకు ఏదైనా అనారోగ్యం వస్తే ఫస్ట్ చెప్పడానికి భయపడకండి. మన యొక్క ప్రాథమిక కేంద్రంలో ఫస్ట్ మనం ఉన్న పిహెచ్సి పరిధిలో, మన సబ్ సెంటర్ పరిధిలో ఫస్ట్ నీకు అనారోగ్యంగా ఉందని వాళ్ళకి తెలియచేయండి. తెలియచేసినప్పుడు వారు నీకు ఏదైనా వివక్షతను చూపించారా, తీసుకొని రండి యూనియన్ దగ్గరకు. అక్కడ నీకు వైద్యం సరిపోలేదా, పిహెచ్సికి వెళ్ళండి. తర్వాత అక్కడ నీకు వైద్యం దొరకలేదా, యూనియన్ దగ్గరికి చెప్పండి, ఈ విధమైన వైద్య సహాయం నాకు దొరకలేదు, ఇలాంటి నిరాదరణకు నేను ఎదుర్కొన్నాను, ఈ విధమైన సమస్య నేను ఎదుర్కొన్నానని మీకు మీరు ఎదుర్కొన్న సమస్యను యూనియన్ దగ్గర తీసుకొచ్చినప్పుడు మీ ఆరోగ్యం, శారీరక ఆరోగ్యాన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో మీకు వైద్యం దొరికేలాగా చేస్తుంది. మరియు మీరు మానసికంగా ఒత్తిడి పడకుండా ఉండటం కోసం యూనియన్ భరోసానిస్తుంది. అనారోగ్యంతో కునారిల్లుతూ మానసికంగా దిగులుతూ మరణాన్ని కొని తెచ్చుకోవద్దు మిత్రులారా. ప్రాణం చాలా విలువైంది, అది ఎవ్వరికైనా ఒకటే. ఒకసారి పోతే తిరిగి రాంది ప్రాణమే. అందరం సంఘజీవులం, జీవించినంత వరకే మన మన యొక్క పోరాటమైనా పని అయినా. మీరు విధి నిర్వహణలో మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు మీరు చెప్పుకోలేకపోతే చెప్పుకోలేకపోతేనే ఇలాంటి దుస్థితి ఏర్పడుతుంది. మన హక్కుని వినియోగించుకోవడం కోసం మనం సాధించుకున్న హక్కులను వినియోగించుకొని మనం సాధించుకున్న కొన్ని హక్కులు జీవో నెంబర్ నైంటీ ఫోర్, ఏదైనా ఆపద సంబంధ సంబంధించినప్పుడు దానికి సంబంధించిన ఆర్థికమైన ప్రయోజనం కుటుంబ సభ్యులకు అందజేసేది యూనియన్ సాధించి పెట్టిన జీవో నెంబర్ నైంటీ ఫోర్ ఎక్కడి నుంచి వచ్చింది? మనం పోరాడి సాధించుకున్న హక్కు వినియోగించుకోండి. అనారోగ్యంతో ఉన్నారా? అనారోగ్యాన్ని చెప్పండి నోటి మాట ద్వారా. మీ యొక్క అధికారి, ఫస్ట్ అధికారి మనకు ఏఎన్ఎం గారు, తనకు చెప్పండి, అమ్మ నాయన అనారోగ్యంగా ఉన్నా నేను రాలేను ఈరోజు, మాట ద్వారా చెప్పండి. వెళ్ళి వైద్య పరీక్ష చేయించుకోండి. సొంత కుటుంబ సభ్యులు అనారోగ్యంగా ఉన్నప్పుడు లీవ్ తీసుకోలేరా? మీ స్థానికంగా ఉన్న మండలంలో నాయకులను అడగండి. ఫస్ట్ మాట ద్వారా మీ యొక్క అధికారులకు తెలియచేయండి విషయాన్ని. వారు అభ్యంతరం చెప్పినప్పుడు మీ నాయకుల ద్వారా దాన్ని సాల్వ్ చేసుకోండి. ఇలా కుదరని పక్షంలో జిల్లా నాయకత్వానికి తెలియచేయండి. ఈ విధంగా సమస్యల నుంచి బయటికి రండి. అంతేకాని అనారోగ్యంతో కునారిల్లుతూ చెప్పుకోలేని సమస్యలతో సతమతం అవుతూ మరణాలు కొని తెచ్చుకోవద్దు. అకాల మరణాలు ఆశాలకు భయంకరమైన శాపంగా మారకుండా యూనియన్ దగ్గరకు వచ్చి స్వేచ్ఛగా మీ విధులు నిర్వహించుకోండి. అది ఎలాంటి బెదిరింపులకు కూడా లోను కావద్దని మీ అందరికీ తెలియచేస్తున్నాను. Thank you all. Zindabad C I T U.